ఓం శ్రీమాత్రేనమః. అమ్మవారికి శాకంబరి అలంకరణ. ఆనందంతో ఉప్పొంగిపోయిన అమ్మవారు. మహిళామణుల విశేష పూజలు. అమ్మవారికి బిడ్డవలె చీరలు, సారెలు, చలివిడి. ఆనందోత్సాహాల మధ్య పసుపు వేడుకలు. ఆషాఢమాసపు గోరింటాకు వేడుక. విశేషంగా అమ్మవారి ప్రసాద వితరణ. అందాల రాశి జగజ్జననికి దిష్టితీత. ఆషాఢమాస వేళ తొలి ఏకాదశి పర్వదినాన అమ్మవారికి విశేషమైనటువంటి శాకంబరి అలంకరణ వేడుకలు, లలిత సహస్రనామాలు, కుంకుమార్చనలతో కూడినటువంటి ఫుల్ వీడియో ఛానల్లో ఉందండి. దాన్ని షార్ట్స్లో రిలేటెడ్ వీడియోగా పెడతాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.